యూట్యూబ్ Rama Rajyamchannel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక విగ్రహాల నిమజ్జనం. భక్తికి లేదు హద్దు, సంతోషానికి లేదు ఎంతో మేలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ విశ్లేషణ ఎందుకు చేస్తూ ఉన్నాను అంటే ప్రతి ఏడాది ప్రతి ఏడాది చిన్నలు కాదు, పెద్దలు కాదు, అటు తర్వాత ముసలి వాళ్ళే కాదు, మహిళలు కాదు, ఎంతో ఘనంగా జరుపుకుంటారు మొదటి పండుగ అదే వినాయక చవితి పండుగ. ఆ వినాయక చవితి పండుగ వస్తే చాలు రెండు వారాల నుంచి చందాల రూపం కావచ్చు, ఆ తర్వాత అనేక రకాలైన పెద్దల సమావేశాలు కావచ్చు, అనేక రకాలైన మహిళలు కావచ్చు, సమావేశాలను ఏర్పాటు చేసుకుని విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. ఆ విగ్రహానికి ఇంత ఖర్చు అవుతుంది, ఈ విధంగా ఖర్చు అవుతుంది అని ప్రతి వీధులను విగ్రహాలను నిలబెడతారు. వినాయక విగ్రహాలు నిలబెట్టిన తర్వాత మూడు రోజుల తతంగం జరుపుతారు. కొంతమంది మూడు రోజులు ఆ విగ్రహాన్ని ఉంచి ఆ తర్వాత ఉచిత భోజనాలను ఏర్పాటు చేస్తారు. ఆ వీధుల్లో ఉచిత భోజనాలు అయిపోయిన తర్వాత మూడవ రోజు నిమజ్జన కార్యక్రమంలో భక్తాదులంతా పాల్గొంటారు, ఊరేగింపుగా పాల్గొంటారు, ఆహ్లాదంగా పాల్గొంటారు, ఆనందంగా పాల్గొంటారు. అసలు వాళ్ళు మొత్తం అంతా కూడా రంగవల్లి రంగవల్లి విధంగా పులివెందుల పట్టణం అంతా తయారు అవుతుంది. రంగులు చల్లుకుంటూ వీధిలో డాన్సులు వేసుకుంటూ ఎన్నో రకాలైన కార్యక్రమాలలో పాల్గొని వాళ్ళు వినాయకుడి విగ్రహాన్ని ఊరేగింపు తీసుకుని వెళ్ళి నిమగ్న కార్యక్రమంలో పాల్గొంటారు. కొంతమంది మూడు రోజులు, కొంతమంది వారం, అటు తర్వాత తొమ్మిది రోజులు కూడా ఈ కార్యక్రమాలు కొంతమంది నిర్వహిస్తూ ఉంటారు. ఈ విగ్రహం తరలించి తరలించే వరకు అక్కడ భోజన వసతులు, ఉచిత భోజన వసతులు ఏర్పాటు చేసి ఆనందంగా ఆహ్లాదంగా వీధుల పాటి పండుగ వాతావరణం నెలకొల్పేది ఏమిటి అంటే ఈ వినాయక పండుగ మాత్రమే. చూడండి ఈ వీడియోలో వినాయక నిమజ్జనం మూడవ రోజున పులివెందుల పట్టణంలో హడావిడి. ముఖ్యంగా విద్యుత్ దీపాల అలంకరణతో, విద్యుత్ దీపాల టపాసుల అలంకరణతో, టపాసుల వినూత్న రీతిలో వినాయక విగ్రహాలను ఊరేగింపుగా తీసుకొని వెళ్తూ ఉన్నారు. చూడండి ఈ వీడియోలో ఇలా.